ఈరోజు కార్తీక్ దీపం సీరియల్లో జ్యోత్స్న వేలుతోనే జ్యోత్స్న కన్ను పొడుచుకునేలాగా చేశాడు కార్తీక్. దీప కార్తీక్లు ఇద్దరు కలిసి జ్యోత్స్న వేసిన ప్లాన్ని తెలుసుకొని కాశీతో మాట్లాడాలని వెళ్తారు. అలాగే కాశీకి డబ్బులు కూడా ఇచ్చి, నువ్వు ఇలాంటి పనులు ఎప్పుడూ అయితే చెయ్యకు, నిన్ను అడ్డం పెట్టుకొని మీ అక్కని డేంజర్లో పడేయాలని చూస్తూ ఉంది, ఆ ఇంట్లోంచి నా జీవితంలోంచి దీపని పంపించేయాలన్నదే ఆ జ్యోత్స్న ఉద్దేశం. గౌతమ్ చెడ్డవాడన్న విషయం తనకి తెలుసు, కానీ నిన్ను అడ్డు పెట్టుకొని నీ ద్వారా ఇది చేసి దీప మీదకి నెట్టేయమన్నట్టు చెప్తూ ఉంది. అందుకని ప్రతిసారి దీప కోసం వచ్చానన్నట్టు కూడా చెప్పు అని అయితే చెప్తూ ఉంటుందన్నమాట. అయితే స్వప్న ఈ విషయంలో చాలా తెలివిగా ప్రవర్తించింది. కాశీకి చెప్పకనే చెప్పేలాగా మొత్తం నిజాన్ని గ జ్యోత్స్న గురించి కానీ గౌతమ్ గురించి కానీ తెలియజేసేలాగా వాళ్ళ అమ్మతో ఒక నాటకం అయితే ఆడి కాశీకి తెలిసేలాగా చేస్తుంది. అయితే అంతటితో ఊరుకుంటుందా? ఈ శ్రీధర్ ఉన్నాడు కదా, శ్రీధర్ ఏం చేస్తాడంటే పారిజాతంకి ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటాడు. ఆమె ఏంటి మాటల్లో మాటల్లాగా ఇవి ఎంగేజ్మెంట్ జరగదు రాలుడు అన్నట్టు చెప్పేస్తుంది. చెప్పేయడంతో ఇంట్లో ఒక్కసారిగా పెద్ద షాక్ అనమాట. పారిజాతం ఎందుకు జరగదో చెప్పు, అసలు ఎందుకు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నావు, ఎంగేజ్మెంట్ జరగదు అంటున్నావు అంటే మీరు ఏమైనా ప్లాన్ చేస్తున్నారా అన్నట్టు శివనారాయణ ఈ పారిజాతంని అడుగుతాడనమాట. జ్యోత్స్న ఏమో ఇలా ఇరికిచ్చేసింది ఏంటి ఈ గ్రాని అయితే అనుకుంటూ ఉంటారు. ఇప్పుడు మొత్తం నిజం కార్తిక్కి, దీపకి, కాశీకి, స్వప్నకి తెలిసింది కాబట్టి ఇక వీళ్ళందరూ ఒక సైన్యంలాగా ఉండి యుద్ధం చేయబోతున్నారు అనమాట. అంటే జ్యోత్స్న మీద జ్యోత్స్న కుట్రలన్నింటిని బయట పెట్టే ప్రయత్నం అయితే చేయబోతున్నారు. మొత్తం మీద ఇదైతే జరిగింది.